మీనరాశి ఈ వారం మీ రాశి ఫలాలు జూలై ఎనిమిది నుండి జూలై పద్నాలుగవ తేదీ వరకు. ఈ వారం మీరు మానసికంగా మరియు శారీరకంగా అలసిపోవచ్చు. అటువంటి పరిస్థితిలో కొంచెం విశ్రాంతి మరియు పోషకమైన ఆహారం తీసుకోవడం ద్వారా మీ శక్తి స్థాయిని పెంచండి మరియు మెరుగుపరచండి. ఎందుకంటే అలా చేయడం మీ ఆరోగ్యానికి మంచిదని రుజువు చేస్తుంది. వ్యాపారవేత్తలకు ఈ వారం మంచి పండ్లు లభిస్తాయి. ముఖ్యంగా కనెక్ట్ అయిన వ్యాపారం చేసేవారికి పెద్ద ఒప్పందం యొక్క విజయం నుండి మంచి డబ్బు లభిస్తుంది. మీరు ఎంత వేగంగా డబ్బు సంపాదిస్తారో అంత వేగంగా మీ పిడికిలి నుండి డబ్బు సులభంగా కదులుతుంది. మీ రాశిచక్రంలో మంచి నక్షత్రాలు ఈ వారం మిమ్మల్ని వడకట్టడానికి అనుమతించవు. ఈ వారం మీ స్నేహితులు మంచి ప్రణాళికను రూపొందించడం ద్వారా మీ మనస్సును సంతోషపరుస్తారు. ఈ ప్రణాళిక ఎక్కడో ఒక చోట వెళ్లడం కావచ్చు. అక్కడ మీ స్నేహితులతో మళ్లీ ఆనందించడానికి మీకు అవకాశం లభిస్తుంది. వృత్తిపరంగా ఈ వారం మీరు కార్యాలయంలో చాలా సానుకూల ఫలితాలను పొందుతారు. మీరు చాలా కాలంగా కోరుకున్న ప్రమోషన్ మీ కృషి మరియు అంకితభావం కారణంగా ఈ వారం మీకు లభించే అవకాశం ఉంది. దీనికోసం మీరు మీ ఇష్టాన్ని మీ ఉన్నతాధికారుల ముందు ఉంచాలి. అనేక గ్రహాల కృపతో ఉన్నత విద్యారంగంలో ఈ వారం విద్యార్థులకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీరు మంచి ప్రదేశంలో ప్రవేశానికి సంబంధించిన శుభవార్తను కూడా పొందవచ్చు. అటువంటి పరిస్థితిలో ముఖ్యంగా విదేశాలకు వెళ్లి చదువుకోవాలని కలలు కంటున్న విద్యార్థులు వారి కలలు ఈ సమయంలో నెరవేర్చడానికి బలమైన మొత్తంగా మారుతాయి. చంద్రరాశికి సంబంధించి మొదటి ఇంట్లో రాహు ఉండటం వల్ల ఈ వారం మీరు మానసికంగా ఇంకా శారీరకంగా అలసిపోతారు. చంద్రుని రాశికి సంబంధించి పన్నెండవ ఇంట్లో శని ఉండటం వల్ల భాగస్వామ్యంలో ఉన్నవారికి పెద్ద ఒప్పందం నుండి ప్రయోజనం పొందుతారు. పరిహారం: శనివారం రోజున శని గ్రహానికి యాగ హవనం చేయండి.